వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. మత్తయి సువార్త 3వ అధ్యాయం. ఆ రోజుల్లో బాప్తిస్మమిచ్చే యోహాను వచ్చి యూదయ అరణ్యములో ఇలా చాటిస్తూ ఉన్నాడు, పరలోక రాజ్యం దగ్గరగా ఉంది గనుక పశ్చాత్తాపడండి. అతన్ని గురించే యెషయా ప్రవక్త మునుపు ఇలా చెప్పాడు, ఎడారిలో ఒకతని స్వరం ఇలా ఘోషిస్తూ ఉంది, ప్రభువు కోసం దారి సిద్ధం చేయండి, ఆయన కోసం త్రోవలు తిన్ననివి చేయండి. ఈ యోహాను ఒంటె రోమాల బట్టలు తొడుక్కొని నడుముకు తోలు దట్టి కట్టుకునేవాడు. అతని ఆహారం మిడతలు, అడవి తేనె. ప్రజలు జెరూసలేము నుండి, యూదయ అంతటి నుండి, యొర్దాను ప్రాంతం అంతటి నుండి యోహాను దగ్గరకు వచ్చారు. తమ పాపాలు ఒప్పుకుంటూ అతని చేత యొర్దాను నదిలో బాప్తిస్మం పొందుతూ ఉన్నారు. అతడు బాప్తిస్మం ఇస్తున్న స్థలానికి చాలామంది పరిసయ్యులు, సద్దూకయ్యులు రావడం చూచినప్పుడు యోహాను వాళ్లతో ఇలా అన్నాడు, ఓ సర్ప సంతానమా, రాబోయే ఆగ్రహం తప్పించుకోండని మిమ్మల్ని హెచ్చరించింది ఎవరు? పశ్చాత్తాపానికి తగిన ఫలాలు వచ్చేలా చేసుకోండి. అబ్రహాము మా తండ్రి అని భావించుకోకండి. మీతో చెప్పుతున్నాను కదా, దేవుడు ఈ రాళ్లను అబ్రహాము సంతానమయ్యేలా చేయగలడు. ఇప్పటికే గొడ్డలి చెట్ల వేరుకు పెట్టి ఉంది. మంచి పండ్లు కాయని ప్రతి చెట్టును నరికి అగ్నిలో పారవేయడం జరుగుతుంది. పశ్చాత్తాపానికి అనుగుణంగా నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిస్తూ ఉన్నాను, కానీ నాకంటే బల ప్రభావాలు ఉన్నవాడు నా తరువాత వస్తున్నాడు. ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను తగను. ఆయన దేవుని పవిత్రాత్మతోనూ అగ్నిలోనూ మీకు బాప్తిస్మమిస్తాడు. తన తూర్పారబట్టే చేట ఆయన చేతిలో ఉంది. ఆయన తన కళ్ళం పూర్తిగా శుభ్రం చేస్తాడు. తన గోధుమలు గిడ్డంగిలో పోస్తాడు. పొట్టును ఆరిపోని అగ్నిలో కాల్చివేస్తాడు. ఆ సమయంలో యోహాను చేత బాప్తిస్మం పొందడానికి యేసు గలిలీ ప్రదేశము నుండి అతని దగ్గరికి యొర్దానుకు వచ్చాడు. యోహాను ఆయనను అడ్డుపెట్టడానికి ప్రయత్నించాడు. మీ చేత నేను బాప్తిస్మం పొందవలసిన వాణ్ణి, మీరు నా దగ్గరికి వస్తున్నారా అన్నాడు. ఇప్పుడు ఈ విధంగా జరిగిపోని ధర్మం యావత్తు ఇలా మనం నెరవేర్చడం యుక్తమే అని యేసు అతనికి జవాబిచ్చాడు. అప్పుడు యోహాను ఆయనకు అలా జరగనిచ్చాడు. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి బయటికి వచ్చాడు. అప్పుడే ఆయనకు ఆకాశం తెరుచుకుంది. దేవుని ఆత్మ ఒక పావురంలా దిగివచ్చి తన మీద వాలడం ఆయన చూశాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక స్వరం ఇలా వినిపించింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనంటే నాకెంతో ఆనందం. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.